ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గూడూరు పట్టణంలో ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిరసన ర్యాలీ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోట మండల పార్టీ అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోట మండలం నుంచి వందలాదిగా కార్యకర్తలు గూడూరులో జరిగిన నిరసన కార్యక్రమానికి హాజరై నిరసన తెలిపారు. ముందుగా గూడూరు క్లాక్ టవర్ వద్ద నిరసన తెలిపిన నాయకులు ర్యాలీగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఈసి సభ్యులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, ఎస్ఈసి సభ్యులు కొడవలూరు భక్తవత్సల రెడ్డి, పంచాయతీ రాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి పాదార్తి రాధాకృష్ణ రెడ్డి, ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, దువ్వూరు రమణారెడ్డి, సన్నారెడ్డి చంచు రాఘవారెడ్డి, చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి, నేదురుమల్లి హరిశ్చంద్రరెడ్డి, దాసరి కోటయ్య, రేష్మ, దువ్వూరు శ్రీనివాసులు రెడ్డి, కోట మండల ప్రధాన కార్యదర్శి పాముల సురేంద్ర, ఉల్లాస కస్తూరయ్య యాదవ్, దేవారెడ్డి నాగూర్ రెడ్డి, వేమారెడ్డి షనీల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జాతీయ అధ్యక్షులు ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో ఆయన పేద బడుగు బలహీన వర్గాల అందుబాటులోకి విద్యా వైద్యం రావాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కళాశాలని ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్రానికి తీసుకువస్తే అందులో దాదాపుగా ఏడు కాలేజీలు పూర్తయి అడ్మిషన్లు కూడా పూర్తి చేసుకుని పిల్లలు చదువుకునేదానికి సన్నద్ధమైన పరిస్థితుల్లో ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వం కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చెప్పి దుర్బుద్ధితోటి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ఆశయ సాధన కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరంగా మెడికల్ కళాశాలను ప్రవేశపెట్టారో ఈ రోజు వాటిని తుంగలో దొక్కి వీటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చెప్పి చూస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పాలని చెప్పి చెప్పి ప్రజలు సన్నద్ధం అవ్వాలని చెప్పి చెప్పి ఈరోజు మేము కోరుకుంటూ, అదేవిధంగా ప్రజలు ఏమాత్రం ఏమరపాటు వహిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రోజున్న ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలు కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేసి కార్పొరేట్ విద్యకి కార్పొరేట్ వైద్యానికి పెద్దపీట వేయాలన్న ఆలోచనతోటి తొలి అడుగుగా ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేసేదానికి సన్నద్ధం అవడం చాలా దుర్మార్గమైన చర్య. సో వీటన్నిటిని ఖండిస్తూ దాదాపుగా నెల రోజుల పాటు కోటి సంతకాల సేకరణ ఈ రాష్ట్రంలో సేకరించాలని చెప్పి చెప్పి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క గ్రామ స్థాయి నాయకుడి దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు ఈ కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి ఒక మెమోరాండం సమర్పించాలనే ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ఈ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కలెక్టర్ కార్యాలయాల దగ్గర కావచ్చు.
గత అక్టోబర్ పదో తేదీన మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాలెంజ్ని స్వీకరించారు. మరి స్పీకర్ లాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ పదిహేడు కాలేజీలు శంకుస్థాపన చేశారు, ఎక్కడ డెవలప్మెంట్ లేదు అని చెప్పి మాట్లాడారు. ఛాలెంజ్గా తీసుకొని నర్సీపట్నంలో జోరు వర్షంలో మరి ప్రజాకోర్టులో తేల్చుకోవాలనే ఉద్దేశంతో వారు మరి ఆ కాలేజీకి వెళ్ళినప్పుడు జోరు వర్షంలో లక్షలాది మంది కార్యకర్తలు, నాయకులు, మరి ప్రజా సంఘాలు అందరూ కూడా ఆయనకు అండగా నిలబడ్డాయి. ప్రజాకోర్టులో వాళ్ళు చెప్పిన మాటలన్నీ శూన్యమని అర్థమైపోయాయి. నిజంగా పూజనీయులు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశ చరిత్రగా ప్రపంచ చరిత్రలోనే ఏ రకంగా ఆరోగ్యశ్రీ పెట్టి దేవుడైపోయాడో అది పసిగట్టారు వాళ్ళు. కూటమి ప్రభుత్వం అది పసిగట్టింది. ఈ రోజుకైనా చనిపోయినా చిరస్మరణీయుడిగా ఉండిపోతున్నాడు, మరి అదే పందాలో నడుస్తున్నాడు యువనా యువనాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈయన పదిహేడు కాలేజీలు తెచ్చింది ఎంత కష్టమో వాళ్ళకి తెలుసు, మరి ఎంత పెద్దపీట వేస్తున్నారు ఆరోగ్య విషయంలో తెలుసు. అవన్నీ కూడా అయిపోతే ఆయన కూడా దేవుడైపోతాడు అనే కుట్రలో భాగంగా మరి ఇవంతా కూడా మరి అడ్డుకట్ట వేయడం జరుగుతుంది. అర్థవంతం లేనటువంటి మాటలు పీపీపీ విధానం ద్వారా మేము తీసుకెళ్తామన్నారు. భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఉందా? నీ బుద్ధులే పుట్టి మరి ఛత్తీస్గఢ్, గోవాలో ఇదే రకమైన వాతావరణం సృష్టించుకున్నారు. కానీ ప్రజల తిరుగుబాటు వచ్చింది. ఒక్క కాలేజీ కూడా అక్కడ అవకాశం లేదని ప్రజలు తిరస్కరిస్తే మరి ఎక్కడ లేకుండా పోయింది. ఈ పీపీపీ విధానం భారతదేశంలో ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన తర్వాత వీటిని ఎట్లా చేయాలని చెప్పి స్పష్టమైన వాతావరణం తీసుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ప్రాయోజిత ఫండ్ అనేది ఉంటుంది. మరి సెంట్రల్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకొని ఆ ప్రాయోజిత ఫండ్లో ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఎలాంటి ఇబ్బంది లేకుండా దీనికి ఉండేటట్టుగా టైఅప్ చేసుకున్నారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం నిధులు ఇబ్బంది అని మాట్లాడుతున్నారు, కరెక్టేనా? మరి ఒకటిన్నర సంవత్సరంలో రెండు లక్షల ముప్పై ఐదు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. ఇక్కడ మనకు ఎంత కావాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆల్రెడీ ఎనిమిది వేల చిల్లర కోట్లలో మూడు వేల చిల్లర కోట్లు ఖర్చు పెట్టి ఐదు కాలేజీలు రన్అప్ చేసేశారు. దౌర్భాగ్యం, అమానుషమైనటువంటి పరిస్థితి వచ్చి రావడంతోనే మొదటి సంవత్సరం ఐదు కాలేజీలకు బ్రహ్మాండంగా మరి కంప్లీట్ అయిపోయి ఏడు వందల యాభై సీట్లు మరి విద్యార్థులు అనిపిస్తున్నారు. మరి ఈ గవర్నమెంట్ రాగానే మరి పాడేరు, పులివెందుల అడ్మిషన్లు స్టార్ట్ అయితే దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అవి మాకు వద్దు అని చెప్పేసి సెంట్రల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళకి లెటర్ పెట్టిందంటే ఎంత అమానుషమైనటువంటి చర్య. ఇదేనా ప్రజలకు మీరు చెప్పింది? ఎలక్షన్ ముందు చెప్పిన మాయ మాటలన్నీ ఏమైనాయి? ఇది కరెక్ట్ కాదు. అందుకే ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాకోర్టులను తెలుసుకోవాలని ఒక ఉద్యమం స్టార్ట్ చేశారు.
ఆ ఉద్యమం ఈరోజు అంచెలంచెలుగా పెరిగిపోయింది. కోటి కాదు రెండు కోట్లు పెడతారు సంతకాలని చెప్పి ముందుకు వస్తున్నారు. పార్టీ పరంగా కాదు, మరి అందరూ కూడా వ్యక్తిగత దూరంగా పార్టీకి అతీతంగా మరి విజ్ఞాన విజ్ఞ విజ్ఞతమైనటువంటి వాళ్ళందరూ ముందుకు వస్తున్నారు. ఇది మా బిడ్డ.